విడవలూరు మండలం ఊటుకూరు గ్రామంలో చెంచయ్య, రాములమ్మ అనే గిరిజన దంపతులు చిత్తు కాగితాలు ఏరుకొని జీవిస్తున్నారు. వీరికి ఐదుగురు సంతానం. చివరి బిడ్డ పద్నాలుగు నెలల బాలుడు. ఈ బాలుడిని ఈ నెల ఇరవై ఏడవ తేదీన కొందరు కిడ్నాప్ చేసిన దుండగులు అల్లూరులో వేరే వ్యక్తికి విక్రయించారు. బాలుడు కనిపించడం లేదని గుర్తించిన చెంచయ్య విడవలూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కిడ్నాపింగ్ ముఠాను గుర్తించి కిడ్నాప్ అయిన బాలుడిని తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు. అయితే కిడ్నాప్ ముఠాపై పోలీసులు ఎలాంటి కేసు గాని చర్యలు తీసుకోలేదని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పోట్లూరి శ్రీనివాసులు చెంచయ్య కుటుంబాన్ని జిల్లా కలెక్టర్ వద్దకు తీసుకెళ్లారు. nellore లోని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకుని కలెక్టర్ను కలిశారు. అనంతరం శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ బాలుడిని కిడ్నాప్ చేసి ఇతరులకు విక్రయించిన ముఠాపై విడవలూరు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని అన్నారు. కిడ్నాపింగ్ ముఠాకు పోలీసులకు మధ్య లాలూచి ఏంటని ప్రశ్నించారు. ఈ విషయాన్నే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామని వివరించారు. తక్షణం పోలీసులు కిడ్నాపింగ్ ముఠాపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు ప్రసాద్, కనుపర్తి నాగేంద్ర, మాల్యాద్రి, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
పేరు కనుపర్తి నాగేంద్ర, విడవలూరు మండలం భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని. నేను మొన్నటి రోజున ఇరవై ఏడవ తేదీ రాత్రి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి పన్నెండు గంటల సమయంలో ఈ గిరిజన కుటుంబమైనటువంటి వీళ్ళు ఒక ఎనిమిది నెలలుగా ఇక్కడే ఇక్కడే కాగితాలు ఏరుకుంటూ వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. పన్నెండు ఇరవై తేదీ రాత్రి పన్నెండు గంటలప్పుడు వాళ్ళ పిల్లగాడిని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళు రెండు గంటలకు చూసినప్పటికీ వాళ్ళు బిడ్డ కనపడలేదు. ఈ లోపలే వాళ్ళు ఎవరికైతే అమ్ముకుంటున్నారు కాగితాలు వాళ్ళు ఇళ్ళకి పోయి మొరపెట్టుకున్నారు. వాళ్ళు ఈ విధంగా నా బిడ్డ కనపడలేదు. వాళ్ళు నలుగురు కలిసి వాళ్ళంతా నాలుగు పక్కల గాలించగా అక్కడ పల్లిపాలెం అనే పల్లిపాలెంలో ఊటుకూరు పల్లిపాలెంలో ముగ్గురు మనుషులు తచ్చాడుతుండగా మీరు ఇక్కడ ఈ టైంలో ఏం చేస్తారో అని అని అడిగారు. అయితే వాళ్ళు ఏదో పంతలేని సమాధానం చెప్పిన తర్వాత ఉదయం వెళ్ళి పోలీస్ స్టేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏదో మీ వీళ్ళకల్లు తోలికి ఇక రారులే అని చెప్పేసి ఎవరైతే చేసి పంపించారంట. ఈరోజు మా మా ఇరవై పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు కూడా లేరు. కానిస్టేబుల్స్ వాళ్ళ హెడ్ కానిస్టేబుల్స్ వాళ్ళందరూ ఉండి వాళ్ళు ఏదో సర్ది పంపించేశారని చెప్పారు. కానీ ఏం యాక్షన్ తీసుకోలేదు. ఆ బిడ్డని ఆ రేత్రే అల్లూరు దగ్గరికి తీసుకెళ్ళి ఒక ఆటోలో, ఏది పన్నెండు యాభై నంబర్ అనే ఆటోలో అల్లూరు తీసుకెళ్ళి అల్లూరులో లక్ష ఎనభై వేలకి అమ్మేశారని తెలిసింది. ఆ తర్వాత ఈ కేసు పెట్టిన తర్వాత విచారణ తేలింది. అది ఇప్పుడు వాళ్ళు ఉదయాన్నే పిలిపించారు. ఎవరు ఆడికి అయితే ఎవరు ఆటో అతన్ని మామూలుగా తీసుకుపోయిన ఆ బేరం తెచ్చాము ఒక ఆమె, ఆమె పేరు ఆమె పేరు ఏం పేరు ఆ విజయలక్ష్మి, తుపాకుల విజయలక్ష్మి ఒక అమ్మాయి.
విజయమ్మ.
ఇంకొక ఇంకొక అమ్మాయి వచ్చేసి కవిత, పల్లిపాలెం అమ్మాయి కవిత, శివశంకర్ అనే వీళ్ళు నలుగురు కలిపి ఈ ముఠాకి ఈ ముఠాగా ఏర్పడి ఇప్పటికే నిన్న స్టేషన్లో ఏదో అంగీకరణ చేసినట్టు తొమ్మిది మందిని ఏదో అమ్మారని. దాని కారణంగా ఈ విచారణలోనే వాడి ఇళ్ళకి బదులకి ఇంకొక బాలుడు ఉన్నాడు అక్కడ. ఈ బాలుడు అని అడిగితే ఇది అది ఇది ఏదో చెప్పారు. దాన్ని విచారించగా అది కూడా ఈ ములుముడి ములుముడి అనేది తెలియదు ఆ పిల్లగాడిది. అందుకని ఆ పోలీస్ స్టేషన్ ద్వారా ములుముడి పంచాయతీకి ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళని పిలిపించి వాళ్ళకి అప్పగించ అప్పగించడం జరిగింది. ఈ ఒక రోజులో ఇద్దరు బిడ్డలు జరిగి జరిగింది. మనం ఇంకో బిడ్డను కూడా మైపాడు నుంచి తీసుకొచ్చారంట. ఈ మొత్తంగా తొమ్మిది మంది అమ్మ అమ్మేమన్నట్టుగా మాకు సమాచారం వచ్చింది. ఇది విచారించి ఇది తూత్ మనిషి తీసుకుంటే కాదు, ఈ రోజు గిరిజనులు అనేవాళ్ళు వాళ్ళు నిద్రలేసి బిడ్డల్ని భార్యని బిడ్డల్ని వదిలిపెట్టేసి వాళ్ళు ఏటకు పోయి తెచ్చుకునేవాళ్ళు. ఇది మళ్ళా మళ్ళా ఈ విధంగా జరుగుతున్నాయి కాబట్టి దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని నేను మండలాధ్యక్షుడిగా నేను కోరుతున్నాను. తీసుకున్న పక్షంలో మేము మళ్ళీ కోర్టుకి వెళ్తాము.
శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు ఏలూరు చెంచయ్య, ఏలూరు రాములమ్మ వాళ్ళ పిల్లలు ఐదు మంది ఆ రోడ్డు పక్కన పడుకొని నిద్రపోతూ ఉంటే ఎవరో మరి తెలియని గుర్తు తెలియని వ్యక్తులు ఆ వాళ్ళ లాస్ట్ అబ్బాయి పోలాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు.
ఏడు కాదురా, మీరు ఆ పక్క
విచారించి తెలియని ఏంటంటే వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళేసి అమ్ముకుంటున్నారు.
ఈ పక్క రండి.
మరి అమ్ముకునే పిల్లల్ని వాళ్ళు ఏం చేస్తున్నారో, కాళ్ళు చేస్తూ కాళ్ళు చేతులు తీసేస్తారా, లేకుంటే బతుకుండగానే వాళ్ళ అవయవాలు తీస్తారా, ఏం చేస్తారు, దేనికి ఈ గూడు పట్టడం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి వాళ్ళని పట్టుకున్నారు. ఆ క్రమంలో వీళ్ళు విచారిస్తూ ఉంటే పల్లిపాలెం దగ్గర ఒక ముగ్గురు తచ్చాడుతూ మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని గట్టిగా విచారించగా వాళ్ళు సరైన సమాధానం చెప్పకపోతే వీళ్ళు ఇరవై తొమ్మిది తారీఖు పోయి పోలీస్ స్టేషన్లో, విడవలూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసులు ఒక నలుగురిని పట్టుకున్నారు. వాళ్ళని విచారించి ఈ ఈ బిడ్డని మాకు తెలిసింది ఏంటంటే అల్లూరులో లక్ష ఎనభై వేలకు అమ్మేశారని చెప్పి తెలిసింది. మొత్తానికి ఆ బిడ్డను పట్టుకొచ్చేసి ఈ గిరిజన తల్లిదండ్రులకు అప్పగించేసి ఇక మీరు వెళ్ళిపోండి, మేము చూసుకుంటాం వాళ్ళ సంగతి అని చెప్పేసి వీళ్ళు పంపించేశారు. అది అర్థం ఏంటి? మీరు వెళ్ళిపోండి అని చెప్పంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా లేదా? ఇది ఒక గూడు పుటాన్ని జరుగుతుంది. ఒక వాళ్ళంతా తొమ్మిది పది మంది ఒక గ్రూప్గా ఏర్పడి ఈ గిరిజన పిల్లల్ని టార్గెట్ చేసి ఆ పిల్లల్ని తీసుకెళ్ళి అమ్ముకోవడము, వాళ్ళ కాళ్ళు చేతులు తీసేయడము జరుగుతూ ఉంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం వెంటనే విచారణ జరిపించి వాళ్ళని ఎవరైతే వీళ్ళు ఆటో ఆటో డ్రైవర్ కూడా ఉన్నాడు, పన్నెండు యాభై అంటే ఆటో ఆటో నంబరు అది కూడా తెలిసింది. ఆడు ఆటో వేసుకుని వాడు తిరుగుతున్నాడు. అసలు వదిలిపెట్టేసేసి ఏదో నిమ్మకు నీరు పోలీసులు ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వారిపై ఆ నలుగురు ముద్దాయిలపై చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.